హలో గాయ్స్, రీసెంట్‌గా హెయిర్ బాగా ఊడిపోతుంది అని చెప్పాను కదా! సో, దానికోసం నేనైతే ఒక హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అది మీకు కూడా చూపిద్దామని వీడియో అయితే షూట్ చేశాను. సో, ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టుకోండి. ఐరన్ కడాయి అయితే చాలా బెస్ట్. ఎందుకంటే ఐరన్ కడాయిలో హీట్ చేసుకున్నప్పుడు అందులో ఉన్న ఐరన్ అనేది మన ఆయిల్‌లో కూడా వెళ్తుంది. సో that హెయిర్‌కి కూడా ఐరన్ అనేది వస్తుంది. జుట్టు అనేది స్ట్రాంగ్‌గా ఉంటుంది. సో, ఫస్ట్ అయితే కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను. ఒక 200 ఎంఎల్ తీసుకున్నాను అంతే. 200 to 250 ML. దానికి నేను 3, ఓన్లీ 3 వేసాను ఆమ్లా ఉసిరికాయలు. పీసెస్‌గా కట్ చేసుకొని ఉసిరికాయలు అందులో వేసుకొని కొంచెం వేగిన తర్వాత ఒక 5 మినిట్స్ వెరీ లో ఫ్లేమ్ పెట్టుకోండి. ఆ తర్వాత తెల్ల ఉల్లిపాయలు అంటే వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా! అవి ఒక 8 పాయలు తీసుకున్నాను. కొంచెం క్రష్ చేసి వేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలు సల్ఫర్, సెలీనియం క్వాంటిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. సో, దానివల్ల ఊడిపోయిన జుట్టు కూడా మళ్ళీ తిరిగి మొలిచే అవకాశాలు చాలా ఉంటాయి. సో, అందుకే నేనైతే ఈ చిన్న ఉల్లిపాయలు అనేది యాడ్ చేశాను. మళ్ళీ ఉసిరికాయ గురించి తెలిసిందే కదా అందరికీ. అది విటమిన్ సి చాలా ఎక్కువగా ఉంటుంది. ఉసిరికాయల్లో విటమిన్ సి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల కొలాజన్ ప్రొడక్షన్ అనేది చాలా ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతుంది. దానివల్ల మన హెయిర్ అనేది చాలా ఫాస్ట్‌గా అండ్ థిక్‌గా గ్రో అవుతుంది. అండ్ ఉసిరికాయలు మెలనిన్ అనేది బాగా ప్రొడ్యూస్ చేస్తుంది. దానివల్ల మనకి హెయిర్ అనేది వైట్‌గా అయ్యే ఛాన్సెస్ కూడా చాలా స్లో అవుతుంది. ఈ హెయిర్ ఆయిల్‌లో మనం యూజ్ చేసిన మెయిన్ ప్రోడక్ట్ ఏదంటే గార్లిక్, వెల్లుల్లిపాయి. ఇది అనేది చాలా పవర్‌ఫుల్ ఇంగ్రీడియంట్ మన హెయిర్ గ్రోత్‌కి. అలాగే హెయిర్ ఫాల్‌ని కూడా చాలా వరకు కంట్రోల్ చేస్తుంది. ఈ వెల్లుల్లిపాయల్లో కూడా anti fungal and anti bacterial properties ఉంటాయి. దానివల్ల మనకి డాండ్రఫ్ అనేది పోతుంది. స్కాల్ప్ ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉంటే పోతుంది. అలాగే స్కాల్ప్ ఇచ్చినెస్, దురద అలాంటివి ఏమన్నా వస్తూ ఉంటాయి కదా! అవి కూడా కంట్రోల్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మెంతులు. ఈ మెంతులు కూడా ఎంత పవర్‌ఫుల్ ఇంగ్రీడియంట్ అంటే హెయిర్ గ్రోత్‌కి చాలా యూజ్ అవుతుంది. ఇది కూడా చాలా ఫాస్ట్‌గా ఎఫెక్టివ్ చూపిస్తుంది మన హెయిర్ గ్రోత్‌లో. మెంతుల వల్ల మన హెయిర్ అనేది చాలా సాఫ్ట్‌గా, స్మూత్‌గా అండ్ షైనీగా ఉంటుంది. ఎందుకంటే ఈ మెంతులు అనేది చాలా కండిషనింగ్ చేస్తుంది మన హెయిర్‌ని. మెంతులు ఒక 2 to 3 spoons వేసుకోండి. బాగా వేగనివ్వండి. కలర్ చేంజ్ రెడ్ కలర్‌లో, బ్రౌన్ కలర్‌లోకి టర్న్ అయ్యే వరకు. ఆ తర్వాత మందారం ఆకులు అయితే తీసుకున్నాను. ఒక 10 to 15 ఆకులు తీసుకున్నాను. మందారం ఆకుల గురించి తెలిసిందే కదా! అది హెయిర్ గ్రోత్‌కి చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇది మన హెయిర్‌ని చాలా స్మూత్‌గా ఉంచుతుంది. ఈ యొక్క మందార ఆకులనే కాదు, ఈ హెయిర్ ఆయిల్‌లో మనం వాడిన ప్రతి ఇంగ్రీడియంట్ మన హెయిర్ ఫాల్ కంట్రోల్ చేయడానికి, మన హెయిర్ గ్రో అవ్వడానికి చాలా చాలా యూజ్ అవుతుంది. ఈ మందార ఆకులు ఒక వేసిన 2 మినిట్స్‌కి నెక్స్ట్ కరివేపాకు యాడ్ చేసుకుందాం. కరివేపాకు కూడా ఎంత పవర్‌ఫుల్ ఇంగ్రీడియంటో మీ అందరికీ తెలిసిందే. హెయిర్ గ్రోత్‌కి చాలా చాలా యూజ్ అవుతుంది. అండ్ డైలీ మార్నింగ్ గుప్పెడు కరివేపాకులు పరగడుపున తింటే కూడా చాలా రిజల్ట్ అయితే బాగుంటుంది హెయిర్ గ్రోత్కి. ఈ ఆయిల్ యూస్ చేస్తూ మనం లైక్ ఆమ్లా, ఉసిరికాయలు కూడా తినాలి. జ్యూసెస్లో కానీ ఫుడ్లో కానీ యాడ్ చేసుకొని మన ఇంటేక్ కూడా ఉండాలి. నెక్స్ట్ మన డైట్ అనేది ప్రోటీన్ డైట్ అనేది ఉండాలి. ఓన్లీ ఆయిల్ రాసుకుంటేనే మన హెయిర్ బాగుంటుంది అని కాదు, మనం ఇంటేక్ కూడా బాగుండాలి. దీంతో పాటు నెక్స్ట్ అనేది కొన్ని మందారం ఫ్లవర్స్ అయితే వేసుకున్నాను. ఇవన్నీ ఇంకా ఈ 3 ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఆకులు వేసుకుని పూలు వేసుకున్నానో ఇవనేది కొంచెం క్రిస్పీగా టర్న్ అవుతాయి, అంటే బాగా ఫ్రై అయిపోతాయి. ఇంకా అర్థమైపోతుంది ఆయిల్ అనేది కంప్లీట్ అయిపోయింది అని. అంతవరకు సిమ్లో వేగనిద్దాము. అండ్ ఈ హెయిర్ ఆయిల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఏదైతే ఐరన్ కడాయి యూస్ చేసామో అందులోనే ఆయిల్ అనేది ఒక ఓవర్ నైట్ ఉంచేయచ్చు. అలా ఉంచడం వల్ల అక్కడ ఉన్న ఐరన్, అంటే ఐరన్ కడాయిలో ఉన్న ఐరన్ అనేది మన హెయిర్ ఆయిల్ కూడా ఇన్ఫ్యూజ్ అవుతుంది. సో that మన హెయిర్లో కూడా అప్లై చేసుకున్నప్పుడు ఐరన్ కంటెంట్ కూడా వెళ్తుంది. దానివల్ల హెయిర్ అనేది మనకు స్ట్రాంగ్గా ఉంటుంది, జుట్టు ఊడిపోకుండా రాలిపోకుండా ఉంటుంది. ఎవరైతే హెయిర్కి రిలేటెడ్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారో వాళ్ళైతే తప్పకుండా ఈ హెయిర్ ఆయిల్ యూస్ చేయండి. డెఫినెట్గా మీరైతే రిజల్ట్స్ని చూస్తారు. అండ్ ఈ హెయిర్ ఆయిల్ త్వరగా ప్రిపేర్ చేసుకోండి అండ్ రిజల్ట్స్ అనేది మీరే చూస్తారు. సో తప్పకుండా
మీ రిజల్ట్ని కామెంట్ చేయండి. Thank you so much for watching. Thank you. Bye bye.